chandrababu Naidu గారు సీఎం అయినాక రాష్ట్రం పాత సీఎం జగన్మోహన్ రెడ్డి జీరోలోకి తెచ్చిన దాన్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం రాజధాని కానీ రాష్ట్రం మొత్తాన్ని డెవలప్ చేసే దిశలో ప్రయాణం జరుగుతుంది.
ఇంకా ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు అది ఇదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
వాళ్ళు అంతా ఇప్పుడు వాళ్ళు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ వాళ్ళ స్కాముల గురించి వాళ్ళు వాళ్ళే అల్లాడిపోతుంటే ప్రజలు చూడట్లా. మీరు టీవీ చూస్తున్నారు, పేపర్ చూస్తున్నారు, మరి లిక్కర్ స్కాము అనేక స్కాముల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందని మేము చేశామని చెప్తారు. వాళ్ళు chandrababu నాయుడు గారు వచ్చినాక మరి ఎంత దూరం రాష్ట్రం డెవలప్ అయింది, నిరుద్యోగాలు ఎంతమందికి వస్తున్నాయి ఉద్యోగ భర్తీ, ఇప్పుడు రాజధాని డెవలప్మెంటు, కాలువలు, వాటరు, మరి అన్నీ పరిపాలన బాగానే ఉంది. ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు కదా.
అంటే మేమున్నప్పుడే పథకాలు ఇచ్చాము, అన్నీ చేసాము. ఈ గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు అవుతుంది కానీ ఏమీ చేయలేదు, ఏదో ప్రచారాలకు తప్ప ఏమమ్మా
ఎందుకు చేయలే? పెన్షన్ నాలుగు వేలు చేసి చేశారా? వికలాంగులకు ఆరు వేలు చేశారా? మరి పాస్టర్లకు ముప్పై ఐదు వేలు అని ప్రకటించి అది కూడా రిలీజ్ చేశారు chandrababu నాయుడు గారు. ఈ రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలంటే కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు సీఎం గాని ఉంటేనే ఈ కూటమి ప్రభుత్వం పైకెళ్ళి ఈ రాష్ట్రాన్ని వన్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దిద్దని మా నమ్మకం.
అంటే ఇప్పుడు ల్యాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, ఇష్టం వచ్చినట్టు గొడవలు చేస్తున్నారు, తప్పులు అరెస్టులు చేస్తున్నారు, కేసులు పెట్టి ఇరికిస్తున్నారు, అది ఇదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎందుకు పెడతారండి అక్రమ కేసు? ఇప్పుడు మీరున్నారు, నేనుండా, మా మీద పెట్టరే కేసులు. ఎందుకు పెడతారు అక్రమ కేసులు? బట్టలు ఊడదీసేస్తానంటున్నాడు పోలీసు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి విజయవాడ వచ్చినప్పుడు పోలీసులు బట్టలు ఊడదీస్తానన్నాడు. పోలీసులు ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని బట్టలు ఊడదీసేస్తాడండి? అదేనా ఒక సీఎం, మాజీ సీఎం మాట్లాడాల్సిన మాట? వాళ్ళు కోర్టుకు వెళ్తున్నారు క్షమాపణ చెప్పమని పోలీస్ సంఘాలు డిమాండ్ చేసినాయి. దాని మీద ఆయన ఏం చెప్తాడు? పోలీసు డిపార్ట్మెంట్ని బట్టలు ఊడదీస్తాడా? మరి ఆయన చేసిన హరాస్మెంట్లు, పోలీసుల్ని ఎంత హరాస్మెంట్లు చేశాడు? మరి ఆయన చేసేది అన్ని తప్పులే కదా. ఇప్పుడు నువ్వు మంచి పని ఫలానిది నేను చేశాను అని నిరూపిస్తానికి ఏముంది? రాష్ట్రంలో మొత్తం అప్పులు చేశావు, జీరోలో రాష్ట్రాన్ని వదిలా వెళ్ళావు, ఓడిపోయి. మళ్ళీ ఆ పదకొండు కూడా ఇచ్చిన వాళ్ళు ఎందుకు ఇచ్చామా అని బాధపడుతున్నారు ఓట్లు వేసిన వాళ్ళు.
అంటే మేము నెక్స్ట్ మేమే వస్తాము, మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉంటారు.
ఎక్కడికి వస్తాడు? కిష్ట బ్యారేజీ మీదకి వచ్చి కూర్చొని దండం పెట్టమనండి. మేము ప్రజలు వేయాలి కదా. ఇప్పుడు నేను ఒక్కడే, మీరు ఒక్కళ్ళు కాదుగా, ప్రజలు అందరూ చూస్తున్నారు గవర్నమెంట్ విధానం ఎలా ఉందనేది. అది దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది.
ఎలా ఉంది పరిపాలన విధానం?
పరిపాలన చాలా బాగుంది. పాత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి వందకు వంద పర్సెంట్ తేడా ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇస్తున్నారు, ఉపాధి కల్పించారు, చదువు పిల్లల చదువుకు బాగా చేయించారు, అన్ని చేపిస్తున్నారు కదా, ఇంకేం కావాలి జనాలకి?
అంటే ఏమీ చేయట్లేదు ఈ గవర్నమెంట్ వచ్చి పదకొండు నెలలు అవుతుంది, హామీలు ఇచ్చారు కానీ సూపర్ సిక్స్ అంటున్నారు, ఇప్పటి వరకు ఏమి అమలు చేయలేదని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఏమన్నా వైసీపీ వాళ్ళు ఏదేదో వాక్కుంటూ ఉంటారు. వాళ్ళు చేసే నవరత్నాలు అన్నారు, నవరత్నాలు ఎవరికైనా ఉపయోగపడినాయా చెప్పమనండి. ఇవాళ ఇప్పుడు పనిపిస్తున్నారు, చేసుకున్నారు, బతుకుతున్నారు, బతుకుతారు చూపెడుతున్నాడు ఈయన. వాళ్ళేమో సోమరిపోతులు చేసాడు, ఈయనేమో కష్టపడి బతకండి రా బాబు అని చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఎప్పటికప్పుడు ఎంత మంచి పని చేసినా అది మంచిది కాదు, అది చెడుదే అంటారు వాళ్ళు. వాళ్ళ తత్వం అంతే.
ఒక హామీలు కూడా అమలు చేయలేదు, అని మాట్లాడుతున్నారు.
అన్నా ఇప్పుడు గవర్నమెంట్ ఆరు హామీలు ఇచ్చింది, అందులో మూడు హామీలు అమలు చేసేసారు. వచ్చే నెలలో మూడు వేస్తా అన్నారు, మే నెలలో. ఇంకేం కావాలి జనాలకి? ఇంకేం కావాలి? ఆయన ఇచ్చిన నవరత్నాల కంటే ఎక్కువ వేస్తున్నారుగా. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు. సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తున్నారు.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు పనులు ఎలా ఉన్నాయి?
కొద్ది పర్లే, అప్పుడు మేము ఇప్పుడు బాగానే ఉండే పనులు. ఇప్పుడు పనులు దొరుకుతున్నాయి.
ఇప్పుడు ఇసుక ఉచితంగా ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఉసుక వచ్చితే ఇయటం వల్ల కొద్దిగా పనులు పెరిగినాయి. అంతకుముందు ఉసుక లేక మేము ఇబ్బంది పడేవాళ్ళం. ఉసుక వచ్చాక కొద్దిగా పనులు దొరుకుతున్నాయి.
అంటే ఈ గవర్నమెంట్లో ఇసుక డబ్బులు వసూలు చేస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమో ఇప్పుడైతే మాత్రం ఉసుక ఫ్రీ అంటున్నారు. టాటర్ ఖర్చు పెట్టుకోవటం, ముఠా ఖర్చు, టాటర్ ఖర్చు అంతే.
గతంలో పనులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? గతంలో ఇసుక రేట్ ఎలా ఉంది, ఇప్పుడు?
అప్పుడు టాటర్ ఏడేళ్ళు ఐదు వేలు, లారీ కొనాలి పద్నాలుగు వేలు అట్టుండేది. ఇప్పుడు లారీ అయినా నాలుగు వేలు మూడు వేలకు ఇంటికి వచ్చేసేస్తుంది.
అంటే వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు, ఇసుక అని పేరు పేరుకే చెప్తున్నారు కానీ ఏమి ఇవ్వట్లేదు అని అంటున్నారు.
వాళ్ళు అదంతా అబద్ధం అండి. తెచ్చుకునే వాళ్ళకి తెలిసిద్ది, వాళ్ళు అటు చెప్పే వాళ్ళకి ఏం తెలిసిద్ది? ఉసుకేలు తెచ్చుకుంటే వాళ్ళకి తెలిసిద్ది.
ఈ గవర్నమెంట్ మీకు ఉచితంగా ఇసుక ఇవ్వటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
కొద్ది పనులు దొరుకుతున్నాయి కండి. ఇదివరకంటే పనులు లేవు. ఉసుక ఫ్రీ గిట్ట వల్ల పనులు దొరుకుతున్నాయి. అది తేడా ఆ గవర్నమెంట్కి గవర్నమెంట్కి
అంటే ఈ గవర్నమెంట్ పరిపాలన ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఏమి ఇవ్వట్లేదు అంటున్నారు.
ఏమి ఇచ్చేది ఏముందండి, మనకు పని దొరికితే చాలండి, ఇంకేమి ఇవ్వాలి? శుభ్రంగా మూడు పూట్ల రోజు వారానికి ఆరు రోజులు పని దొరికితే చాలు, ఇంకేమి ఇవ్వని అవసరం లేదు. పని పుష్కలంగా చూపిస్తే చాలు లేబర్కి, ఇంకేం కావాలి?
గవర్నమెంట్ వచ్చిన పని ఉందా?
ఏముందండి.
ల్యాండ్ ఆర్డర్ ఎలా?
లా అండ్ ఆర్డర్ చూస్తున్నారు గత గవర్నమెంట్కి గవర్నమెంట్కి ఎంత తేడా, గంజాయి విషయంలో కానీ శాంతి భద్రత విషయంలో కానీ బాబు గారు ఆ విషయంలో ఎప్పుడైనా లా అండ్ ఆర్డర్ విషయంలో chandrababu నాయుడు గారు నెంబర్ వన్.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ల్యాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, కక్ష పూరితాలు వ్యవసిస్తుంది, ఇష్టం వచ్చినట్లు అరెస్ట్ చేస్తుంది, అది ఇదని మాట్లాడుతున్నారు.
అది ఆల్రెడీ చూస్తున్నారు. అసలు కక్షపూరితంగా వ్యవహారం చేస్తే ఈ పాటికి వీళ్ళందరూ బయట ఎక్కడ తిరిగేవాళ్ళండి. వాళ్ళ వాళ్ళ కేసులు న్యాయమా కాదా అన్ని పరిశీలించే ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్తున్నారు. అదే కక్షపూరితంగా అయితే ఈ పాటికి వైసీపీలో ఏ నాయకుడు కూడా బయట తిరిగేవాడు కాదు, బయటకు వచ్చేవాడు కాదు.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చింది కానీ పదకొండు నెలలు అవుతుంది, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, ఏదో పబ్లిసిటీ కోసమే చూస్తున్నారు అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే పెన్షన్ ఇవ్వడానికి వాళ్ళకి ఐదేళ్లు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. chandrababu నాయుడు రాగానే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచారు. అలాగే గత మూడు నెలలు బకాయిలు కూడా ఆయన ముందే ఇస్తారన్న మాట ప్రకారం ఇచ్చారు. తర్వాత గ్యాస్ సిలిండర్లు మొదటి విడత అందరికీ అందినాయి. ఆ విషయంలో జనం ఎవరో కూడా రోడ్డు మీదకి రావట్లేదు. ఆ క్లారిటీ వాళ్ళ రోడ్డు మీదకి రావట్లేదు కాబట్టి వాళ్ళకి తెలియట్లేదు. ఇవన్నీ పథకాలు ఇచ్చారు. రేపు వచ్చే నెలలో అందరికీ కూడా తల్లికి వందనం ప్రతి ఎంతమంది పిల్లలున్నా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేలతో దగ్గర పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నారు.
అంటే ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది ఈ గవర్నమెంట్, ఇంకా పథకాలు ఇవ్వలేదు అని మాట్లాడుతున్నారు.
అదంతా అబద్ధం అండి. అప్పుడు వాళ్ళు అసలు అవకాశం లేదు. బాబు గారు సంపద సృష్టిస్తున్నారు. పథకాలు కూడా అప్పులు చేసి తెచ్చేటట్టయితే ఈ పాటి బాబు గారు సూపర్ సిక్స్ ఎప్పుడూ అమలు చేసేవాళ్ళు అండి. ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నారు. అవన్నీ కూడా ఒక సంవత్సరంలో పూర్తి.
అంటే అంటే వైసీపీ మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఉన్నతాధికారులు బట్టలు ఊడదీసి నిలబెడతాను, మీరు నన్ను అధికారంలోకి వస్తే మిమ్మల్ని సస్పెండ్ చేస్తానని మాట్లాడటం కరెక్టేనంటారు?
ఆయన ముఖ్యమంత్రి హోదాలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో గతకాలం పరిపాలించి వారు ఉన్నత పదవులను అలంకరించి ఈ విధంగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని, ఉన్నత అధికారుల్ని ఈ విధంగా సంబోధించి చాలా హేయమైన భాష, ఆ భాష అందరూ కూడా రాష్ట్రం మొత్తం దాన్ని అలవర్చుకుంటూ హీనమైన హేయమైన భాష మాట్లాడుతూ ఉంటే మన సమాజానికి ఏమి మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో వారు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. కానీ చట్టం, ధర్మం ఇవన్నీ కూడా ఒక క్రమంలో వెళ్ళవలసింది. ఆ ఒక పార్టీ అధ్యక్షుడు వారు అయి ఉండి ఆ విధంగా మిస్లీడ్ చేయడం అనేది చాలా దారుణం.
వైసీపీ నాయకులు మొన్న అంటున్నారు, మేము అధికారంలోకి వస్తే గుంటూరు నుంచి అటు నరుక్కుంటూ పోతాం, ఇటు నుంచి ఉత్తరాంధ్ర వరకు మీ అందరినీ బయట లాక్కొట్టి కొడతాం అది అని మాట్లాడతాం. అసలు
మనం ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఉండి ఆయన అటువంటి హేయమైన భాష, హేయమైన చర్యలు, హేయమైన పరిస్థితుల్లోకి తీసుకువెళ్లకుండా రాష్ట్రం అంతా కూడా chandrababu నాయుడు గారు యొక్క పరిపాలనలో సుభిక్షంగా ఉండగలదని మేమందరూ ఆశిస్తున్నాం. అటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయ వ్యవస్థ వ్యవస్థ కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, వారిని నిరంతరం వారిని బెదిరింపు ధోరణితో వాళ్ళు వ్యవహరించడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామండి.
పనులు ఎలా ఉన్నాయి?
పనులు బాగున్నాయండి, చక్కగా టైంకి పనులు ఉంటున్నాయి. ఇసుక బాగా వదిలేరు, మనకి ఫ్రీగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇసుక గతంలో ఎంత ఉంది, ఇప్పుడు ఎలా?
గతంలో అంటే ట్రాక్టర్ వచ్చేసి ఆరు వేలు ఉంది సార్. ఇప్పుడు ఇసుక వచ్చేసి మామూలు శాండ్ అయితే ఫ్రీ ఇచ్చేస్తుంది.
ఈ గవర్నమెంట్ ఉచితంగా ఇసుక ఇవ్వటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
అందరూ ఇప్పుడు ఏంటంటే చేతి నిండా పని ఉంటుంది, అందరూ సంతోషంగా ఉంటున్నాం, చక్కగా ఏ ఇబ్బంది లేదు. ఇదివరకు అంటే ఎత్తుక్కోవాలి పని కోసం, అక్కడక్కడ చూసుకొని. ఇప్పుడైతే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా అందరూ అన్ని ఊర్లో పనులు ఉంటున్నాయి. ముందు లేబరం కొంచెం బాగుపడ్డాం,
అంటే డబ్బులు వసూలు చేస్తున్నారు ఇసుక అది ఇది అని మాట్లాడు.
అటువంటిది ఏం లేదు. డబ్బులు వసూలు అనేది అబద్ధం అండి, అది లేదు. డబ్బులు వసూలు చేయడం అనేది ఎక్కడ లేదు. ఇప్పుడు ఇసుక ఫ్రీగా వెళ్ళారు, ట్రాక్టర్లకి అవుతుంది కదా. ఇప్పుడు వాళ్ళ ఆయిల్కి ట్రాక్టర్లకి దూరాభారం వస్తుంది కాబట్టి వాళ్ళు వసూలు చేసుకున్నారు. ట్రాక్టర్ వాళ్ళు ట్రాక్టర్ వాళ్ళు వరకే తీసుకుంటున్నారు, కానీ ఇసుక తీసుకునే వాళ్ళు మాత్రం అయితే లేదు. శాండ్ అయితే ఫ్రీ, లారీలు మరి ట్రాక్టర్లు ఫ్రీగా ఇవ్వరు కదండి. లేబర్కి అందరూ బాగానే ఉంటుంది, టాపీ మేస్త్రులు బాగానే ఉంటున్నాం, చక్క పని పన్ను విషయంలో బాగానే ఉంటుంది. ఇసుక అయితే నెంబర్ వన్గా మా అన్ని చోట్ల ఇసుక ఎక్కడ చూసి ఇసుకే ఉంటుంది కదండి. ఇదివరకు బస్తా కొనాలంటే రెండు వందల రూపాయలు, ఇప్పుడు ఎక్కడైనా ఇసుక మామూలుగా ఫ్రీగా తీసుకొచ్చుకుంటున్నాం మేము. ఒక బస్తా రెండు బస్తాలు కావాలన్నా తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు బస్తా కొనాలంటే ఇప్పుడు రెండు వందలు. అది ఇప్పుడు ఇసుక మాకు బాగుంది కాబట్టి ఇసుక వల్ల ప్రాబ్లం అనేది అన్ని అబద్ధాలండి. రేట్ అడుగుతున్నారు, దానికి అంత కట్టాలి ఎంత కట్టాలి అనేది మాత్రం చాలా అబద్ధం. కానీ నోటికి వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నాయి తప్ప ఇసుక వదిలేరు, బాగానే ఉంది ఫ్రీగానే. ఇంకా దాన్ని ఇంటికి తీసుకెళ్ళటానికి మరి దానికి ట్రావెలింగ్ ఖర్చు అయింది.
పనులు పనులు ఎలా ఉన్నాయి?
పనులు బాగానే ఉంటాయి, అందరి పనులు బాగానే ఉన్నాయి. ఐదు రూపాయలు అన్నం అంటే ప్రతి ఒక్క పేదవారు, పేదవారనే కదండి. ఇప్పుడు ఎక్కడ జాబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎండలో పడి వచ్చే టైంకి ఆ టైం కాడికి వెళ్ళేసి ఐదు రూపాయలు కడుపుండా భోజనం, పప్పు సాంబారు మజ్జిగ ఇస్తున్నారు, ఇక చట్నీ ఒకటి ఇస్తున్నారు, రైస్ తిన్నంత అందరు కడుపు నిండా తింటున్నారు. అది పెడతాం వల్ల చాలా మంది కూడా సంతోషంగా ఉంది. ఇప్పుడు మెయిన్ భోజనాల విషయంలో అయితే ఇబ్బంది ఏం లేదు, అన్ని బాగానే చక్కగా అన్ని వంటలు కూడా రుచిగా ఉంటున్నాయి. ముందు
అంటే ఐదు రూపాయలు గతంలో అన్నం క్యాంటీన్ తీశారు కదా, అప్పుడు మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు లేబర్కి ఎప్పటికైనా
అందరు బా సార్ ఇప్పుడు లేబర్ అంటే బయటికి వెళ్ళి భోజనం చేయాలంటే వంద రూపాయలండి. పని చేసుకుని వచ్చేసి చాలామంది రోడ్ల మీద ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, అడుక్కొచ్చుకుని తినే వాళ్ళకి కూడా పరి లేని పరిస్థితి. ఇది పెడతాం వల్ల పేదవారికి అసలు అది మహానుభావుడు మంచిగా ఐడియా మంచిగా పెట్టారు. అది తీయటం వల్ల కూడా చాలా బాధాకరం మాకు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మాకు స్టార్ట్ చేశారు కాబట్టి అందరూ సంతోషంగా ఉన్నారు. ఏదన్నా ఇప్పుడు మేము పలానా ఊరు వెళ్తున్నాం అనుకో, దారిన ఇప్పుడు జీకొండ నుంచి మీకు వచ్చేటప్పుడు అయినా సరే అన్నకంటే టైంకి వెళ్ళేసరికి భోజనం ఉంది తినడానికి. ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటే చాలండి, కడుపు నిండా ఇద్దరు తినేస్తున్నాం. ఎవరు పెడతారండి ఈ రోజుల్లో పది రూపాయలకి భోజనం అంటే? ఇద్దరికి వంద రూపాయలు అవుతుంది, ఇద్దరు బావాలంటే రెండు వందలు. మరి పది రూపాయలు కడుపు నిండా తింటున్నారంటే అది ఎంత పుణ్యం సార్ అది.
అంటే గవర్నమెంట్ ఇలాంటి తీసురా ఐదు రూపాయలకే తీసుకురావటం వల్ల మీకు లేబర్కి మీకు ఎలా ఉంది?
చాలామంది లేబర్ అందరూ సంతోషం సార్ ప్రతి ఒక్కరికి. దానివల్ల ఆయన పెడతాం వల్ల ఇంకా అసలు ఆయన రావటమే మంచిది మెయిన్ మనకి. దానివల్ల ఈ పథకాలు అమలు చేయటం కూడా, పోయిన తీసేసిన అన్న క్యాంటీన్లు కూడా మళ్ళీ మనకి స్టార్ట్ చేశారంటే లేబర్ కూడా చాలా మంది సంతోషంగా ఉంది మాకు. అసలు మెయిన్ మా లేబర్ చాలా బాగుందండి. ఒకటి లేబర్ అనే కదండి, ఉద్యోగం చేసుకునే వాళ్ళు కానీ, దారిని పోయే వాళ్ళు కానీ, కనీసం ఫుట్పాత్ మీద ఉండే వాళ్ళు అయినా కానీ కడుపు నిండా తింటున్నారు సార్. తిన్నంత పెడుతున్నారు, టైమింగ్తో సంబంధం లేదు, అయిపోయిన వరకు పెడుతూనే ఉన్నారు.
పరిపాలన విధానం ఎలా ఉంది?
పరిపాలన విధానం అంటే chandrababu నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి ఎవరైనా సరే, అనుభవం కానీ ఏదైనా సరే. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూస్తే చాలా వ్యత్యాసం, చాలా తేడా ఉందన్నమాట. ఈ ప్రభుత్వంలో chandrababu గారు అడ్మినిస్ట్రేట్ కానీ, జనాలతో పనిచేయించే విధానం కానీ ఏదైనా సరే చాలా బేష్, చాలా చక్కగా ఉంది. జనాలు కూడా చాలా మంది మెచ్చుకుంటున్నారు. ఎవరి పని వాళ్ళకి అయిపోతుంది. ఇప్పుడు లోకేష్ గారు ఇంకా కొత్త విధానం కూడా ఇచ్చారు, రెండు వందల పైగా పైచిలకు ఫోన్ ద్వారానే చేసుకోవాలని, అది కూడా జనాలకు అందుబాటు వస్తుంది. పరిపాలన అనేది చాలా పేదవాడికి అందుబాటులో ప్రతి ఒక్కరికి నిలుస్తుంది.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదకొండు నెలలు అవుతుంది, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయట్లేదు, అప్పులు చేసేస్తుంది ఈ గవర్నమెంట్, పథకాలు ఇవ్వకోకుండా అది ఇదని మాట్లాడుతుంది. దాని మీద మీరేమంటారు?
గత గవర్నమెంట్లో కూడా అప్పులు అనేది అడ్డగోలుగా ఉండేవి. ఈ గవర్నమెంట్లో అప్పులు చేస్తున్నారన్న మాట అవాస్తవం. అప్పులు చేసే లెక్కనైతే నీలాగా పప్పు బెల్లానికి పనిచేసేవాళ్ళు. ఇక్కడ పప్పు బెల్లానికి పంచట్లా. ముందు ఆలోచన ప్రకారమే ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇది ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే అన్ని పథకాలు దశల వారీగా ఉపయోగంలో తీసుకొస్తున్నారు, జనాలకు అందుతున్నాయి. మన గ్యాస్ ఇచ్చారు, తల్లికి వందనం వస్తుంది, అనేక పథకాలు వదులుతున్నారు.
అంటే పేరుకే పేర్లు చెప్తున్నారు కానీ పథకాలు ఇవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు వీళ్ళు.
లేదన్న మాట వస్తుంది. పింఛను నువ్వు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అనేసి పెంచుకుంటూ ఐదు సంవత్సరాలు చేసావు. పింఛను chandrababu గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఒకేసారి ఒకే మాట ప్రకారంగా ఒకేసారి పెంచేశారు. అది ఇచ్చినట్టు కాదా? గ్యాస్ ఇచ్చినట్టు కాదా? ఏ ఇవ్వలేదు. ప్రతి ఒక్క పథకం కూడా జనాలకు అందుబాటులోకి వస్తుంది, వస్తుంది. ఇంకా ఉన్న ఉన్న పథకాలన్నీ కూడా పూర్తి చేస్తారని పూర్తి నమ్మకం ప్రజలకు ఉంది.
అంటే కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కక్ష సాధింపులు చేస్తుంది, అరెస్టులు చేస్తుంది, వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
అరెస్ట్ అనేది అది లా అండ్ ఆర్డర్ చూసుకుంది. గతంలో మీరు చేసిన అరాచకాల వల్లే జరిగి ఉంటాయి. కానీ నీ మీద కక్ష సాధింపు ఏదో వెళ్ళిపోయేవాడిని తీసుకొచ్చి లోన్ వేయట్లేదుగా. గతంలో మీరు వాడిన పదాలు కానీ మీరు వాడిన విషయాల దాని మీదే ఖచ్చితంగా ఈ రోజు గవర్నమెంట్ అది లా అండ్ ఆర్డర్ చూసుకుంటుంది. అది అంతే తప్ప ఒక పార్టీని టార్గెట్ చేసి ఇక్కడ ఏం జరగట్లా. గతంలో మనం చేసిన పద్ధతి ఏంటి, మనం మాట్లాడే విధానం ఏంటి అన్నది ఆలోచించుకుంటే మనం చేసిన తప్పని వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు లోన కూర్చొని అదే ఆలోచించుకుంటూ ఉంటారు.
ఖచ్చితంగా ఎవరైనా సరే లోన కూర్చొని ఆలోచించుకోవాల్సింది ఇదే. ఇలాంటి సంస్కృతికి పులి స్టాప్ పెట్టాలంటే ఇలాంటివి జరగాలి.
అధికారులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి?
ఒక ఎంప్లాయీ గురించి ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉండిద్ది, రావచ్చు రాకపోవచ్చు, అది ప్రజల చేతిలో నిర్ణయం. కానీ మీరు ఒక అధికారులను పట్టుకొని అవి ఊరు తీస్తా ఈ ఊరు తీస్తా అన్నది అది సరైన పద్ధతి, భాషా విధానమే కరెక్ట్ కాదు. అది జనాల్ని రాబోయే భావి భావితరాలకు మనం ఏం నేర్పిస్తున్నాం?
అంటే
రౌడీజం నేర్పిస్తాం. ఈ రాష్ట్రంలో పద్ధతిగా పద్ధతి నేర్పియాలంటే పిల్లలకి మంచి దారిలో వెళ్ళాలని చెప్పాలి. కానీ గతంలో చూసాం గాంజా ఎలా విచ్చలవిడిగా పాగిందో. మనం చేసిన పద్ధతులు అన్నీ ఇప్పుడు మారి ఒక దారిలో వస్తుంది ఈ రాష్ట్రానికి. కొద్దిగా సమయం పట్టిద్ది. ఖచ్చితంగా chandrababu నాయుడు గారు ఎలా చెప్పారో అవన్నీ జరుగుతాయి.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు పనులు ఎలా ఉన్నాయి?
ఆ గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ బెస్ట్ అసలు, నెంబర్ వన్. ఎందుకంటే అప్పుడంటే ఇసుక ఆగిపోయింది, బ్లాక్ అయిపోయింది. ఏ పని చేయాలన్నా కూడా వర్క్ లేదు. టాపీ పని కానీ ఏ చేయాలన్నా సరే ఇసుక ఉండాల్సిందే కదా, లేదు. ఈ ప్రభుత్వంలో ప్రతిదీ మాకు వర్తించుతుంది. కానీ
ఇసుక ఉచితంగా ఇవ్వటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
ఇసుక ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే కదా అది. టాపీ వాళ్ళ కానించి కష్టం చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి వర్తించే వర్క్ ఇది. ఇసుక ఉండాల్సిందే మెయిన్.
అంటే గతంలో పనులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా?
గతంలో కంటే ఇప్పుడు చాలా బెస్ట్ అండి ఇది. ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పేదవాడికి అన్నం దొరికేది ఇదే. ఆ ప్రభుత్వంలో ఏం లేదు. ఇది కష్టం చేసుకునే వాళ్ళకే బాగుంది.
అంటే ఇప్పుడు వైసీపీ కానీ వేరే వాళ్ళు అంటున్నారు ఇసుక అని చెప్తున్నారు కానీ ఇవ్వట్లేదు ఉచితంగా అది ఇది అని అంటున్నారు.
లేదు, ఉందండి. అంతకుముందు లారీ ఇసుక తోలించుకోవాలంటే పదివేలు, ఇప్పుడు మూడు వేలకు వస్తుంది. ఎందుకంటే కిరాయి ఓన్లీ మనం ఇచ్చేది ఫ్రీ ఇసుక.
అంటే డబ్బులు వసూలు చేస్తున్నారు అధికంగా అది ఇది అని.
లేదు లేదండి, ఎక్కడా లేదు. ఎక్కడా కూడా రూపాయి లంచం ఇచ్చే దావత అనేది లేదు ఎక్కడ. అప్పుడు ఇసుక కొనాలంటే ఇరవై వేలు ముప్పై వేలు కూడా తోలిచ్చాను నేను. ఇప్పుడు లేదు అలాగా. మూడు వేలు అంటే చాలు, కిరాయే మనం ఇచ్చేది.
ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.